అది కూడా మా బావ ఎండ తట్టుకోలేక రేకులే తీసుకున్నాడు చూడండి.
చిన్నప్పుడు గుంజీలు తీసేవాళ్ళం కదా, ఆ గుంజీలు ఇప్పుడు తీయలేం కాబట్టి ఎలాగా ఎలాగా.
ఫస్ట్ వీడియో తీసింది ఎవడు మావా నీకు?
ఇది ఒక స్కూల్ అండి. ఈ స్కూల్లో కూడా ఎలక్షన్ అయితే జరుగుతుందండి రేపు పొద్దున్న. హాయ్ ఫ్రెండ్స్, మీరు అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు అయితే ఆదివారం కదండి. ఆదివారం అయితే పని లేదని ప్రశాంతంగా సరదాగా ఒక ఏడున్నరకి అయితే లేగడం జరిగిందండి. లేచిన తర్వాత పుట్ల కట్టలు కూడా వెళ్ళి చేపలు అయితే తెద్దాం అనుకున్నానండి. పొద్దున్నే ఏదో పని ఉండడం వల్ల ఆగిపోవాల్సి వచ్చిందండి. ఆగిపోయి ఈ పూటకైతే పెసరపప్పు చారుతో సరిపెట్టడం జరిగిందండి. ఈ వేడికి పెసరపప్పు చారే కరెక్ట్ అండి. సరే కదా, సాయంత్రం అయితే తెద్దాం అనుకుంటున్నాను. మరి ఇందాకే కరెక్ట్గా ఇప్పుడు టైం వచ్చేసి మూడున్నర అయితే అవుతుందండి. ఇందాక వర్షంలాగా వచ్చి కొంచెం చినుకులు అయితే పడినాయండి. తర్వాత మళ్ళీ వెంటనే ఎండ అయితే స్టార్ట్ అయిపోయింది. ఒకసారి చూడండి, కెమెరా మీకు చూపిస్తానండి, కెమెరా తిప్పి చూపిస్తాను చూడండి ఎండ ఏ విధంగా వేస్తుందో చూడండి. మళ్ళీ సేమ్ ఎండ అయితే వచ్చేసిందండి మనకి. ఇప్పుడు ఎండ ఎలా చూపించాలో నాకైతే అర్థం కావట్లేదండి. మామూలుగా బయట అయితే చూపిస్తానండి. డాబా పైకి ఎందుకు, ఇదిగోండి మన బండి మీద కూడా ఎండ పడుతుంది. అది కూడా మా బావ ఎండ తట్టుకోలేక రేకులే తీసుకున్నాడు చూడండి. బా ఇందాక వాన ఇంటికి వచ్చింది బా, అరగంట అయింది.
ఒక అరగంట అవుతుంది.
చూసారు కదండి ఎండ అయితే ఏ విధంగా ఉందో బయట. అప్పటికప్పుడైతే ఒక అరగంట లోపల అయితే వాతావరణం మళ్ళీ యథాస్థానానికి అయితే వచ్చేసిందండి. మరి మీ ఊర్లో వర్షం వచ్చిందో లేదో కామెంట్ ద్వారా అయితే తెలియజేయండి. వర్షం వస్తే మాత్రం. ఇప్పుడు పని అయితే ఉందండి, చిన్న పని. ఇప్పుడు ఆ పని మీద అయితే వెళ్తున్నానండి. వచ్చేసరికి సాయంత్రం అయితే అవుద్దండి. సాయంత్రం వీడియో ఉంటే మాత్రం అది కూడా కలిపి అయితే పెడతానండి.
హాయ్ ఫ్రెండ్స్, మా చిన్న
గురు
ఫస్ట్ వీడియో తీసింది ఎవడు మావా నీకు? చెప్పు ఒకసారి. ఫస్ట్
అందులో పడితే పోరేనా?
గురు
ఫస్ట్ వంట వీడియో తీసింది ఎవడు చెప్పు నీకు?
అందులో పడితే పోరే
అక్కడ ఎక్కడ మాట గాంధీ గారు.
గురు ఫోర్ ఫోర్ అందులో పడితే పోరే. ఆడి సిక్స్ ఇచ్చా, రంజాన్ గడి ఇచ్చా, నువ్వు చెప్తే నాకు అర్థం కాదు.
ఏంటి ఊర్లో లేవు ఇక్కడ?
కరెంట్ ఇస్తారేమరా రేపు మావిడికి?
మాకు కదా రేపు రేపు.
జనరేటర్లు రాలా ఇంకా?
మనం మనం ఇటువైపు ఇచ్చాం.
వాళ్ళ కర్తవ్యం వాళ్ళు నిలబెట్టుకోవాలి.
ఏంటి చిన్న పని అన్నావు మరి ఎక్కడైతే ఉన్నావు అంటున్నారండి. రేపు పొద్దునైతే మనకు ఉండేది ఇక్కడేనండి పని. అందుకే ఇక్కడైతే చూడడానికి వచ్చాం. ఇక్కడైతే క్రికెట్ ఆడుతున్నారు, అది కూడా మీరు చూసినట్టు ఉంటుందని వీడియో అయితే పెడుతున్నాను.
లైన్ మ్యాన్ గారు కూడా ఇప్పుడు వచ్చాడు.
షేక్ శ్రీనివాసరావు గారు మంచి మాట మీతో. దగ్గర. ఈ మధ్యకాలంలో అయితే మనం ఎక్సర్సైజ్లు గట్రా ఏం చేయలేదండి. ఇప్పుడు ఎలాగా పని ఉందని చెప్పాను కదండి, ఆ పని దగ్గరికి అయితే వచ్చానండి. అక్కడ పని అయితే ఉంది కానీ అక్కడ ఎవరు లేరు. అక్కడ అయిన తర్వాత ఇప్పుడు ఇక్కడ ఆడేవాళ్ళని అయితే చూపించాను కదండి. కాసేపు ఎక్సర్సైజ్ అయితే చేస్తాను చూడండి. దగ్గర దగ్గర
పెద్ద పైకి పెంచా.
దగ్గర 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 రా. ఆన్ చేసావా?
చెయ్యమ్మా,
ఆన్ చేసావా?
ఆన్లైన్ ఉంది దానికి.
దగ్గర రా. అక్కడ ఆపలగా. ఎక్కువ చేయకూడదు, ఎక్కువ చేసినట్టు చెప్పండి. చిన్నప్పుడు గుంజీలు తీసేవాళ్ళం కదా, ఆ గుంజీలు ఇప్పుడు తీయలేం కాబట్టి ఎలాగా ఎలాగా పాలు రెండు ఐటెంతో బంద్. అది ఇప్పుడు ఇది ఎక్కడితో ఇది బంద్,
ఎదరకడతామా
ఎక్కడితో ఇది బంద్. ఏ శ్రీనివాసరా
సినిమా ఇటు చూడు.
మరి ఇక్కడ బాల్ సక్మ లేపని ఇది కాలుతోటి అలాంటిది తీయాల. దా క్లైమేట్ అయితే చక్కగా మారిందండి. మన ఇంటికాడ నుంచి వచ్చేటప్పుడు అయితే ఎండ చూసారు కదండి, ఇక్కడికి వచ్చిన తర్వాత మొత్తం అంతా కూడా మారిపోయింది. చెట్లు కూడా అలగుతున్నాయి చూడండి ఒకసారి. మొత్తం అంతా చెట్లు చూసారు అలగుతున్నాయో, మొత్తం అంతా క్లైమేట్ అంతా కూడా మారిపోయిందండి. ఇక్కడ పది నిమిషాల్లో మారిపోయింది. సరే కుర్రోళ్ళందరూ ఆడుతున్నారు చూడండి. గ్రౌండ్లో జనం కూడా చాలా మంది సరదాగా సాయంత్రం పూట ఇక్కడైతే మా ఊళ్ళో ఆడుతూ ఉంటారండి. ఇక్కడ చిన్నపిల్లలు కూడా ఆడతారు చూడండి. ఈ చిన్నపిల్లల ట్రైనర్ అండి ఈయన కనపడుతున్నాడు కదా, ఈయన దగ్గర దగ్గర విలేజ్ నుంచి మనకే మండల లెవెలో జిల్లా లెవెలో
నేర్పుతున్నాడు. గుడ్.
నేషనల్ ఇంటర్నేషనల్ ట్రైనర్ అండి. ఇక్కడ వీళ్ళిద్దరు కూడా వాళ్ళ అబ్బాయిలండి, మామూలుడు కాదు. మనం అవకాశం ఇవ్వాలి కానీ ఫుట్బాల్ తోటే వాలీబాల్ కూడా ఆడిచ్చేస్తాడండి. చూడండి, సాయంత్రం సమయం సరదాగా ఈ విధంగా అయితే మా గ్రామంలో అయితే ఆడుతూ ఉంటారండి. చూడండి, గ్రౌండ్లో ఆడుకునే కుర్రోళ్ళందరినీ కూడా ఖాళీ అయితే చేస్తున్నారండి. ఇక్కడ రేపు ఎలక్షన్ కాబట్టి ఈ ఎలక్షన్ గురించి ఇదంతా కూడా ఖాళీ చేయించేస్తున్నారు. చూడండి, మొత్తం అందరినీ బయటకైతే పంపించేస్తున్నారు గ్రౌండ్లోంచి. ఇది ఒక స్కూల్ అండి. ఈ స్కూల్లో కూడా ఎలక్షన్ అయితే జరుగుతుందండి రేపు పొద్దున్న. ఇంతకుముందు మీకు చూపించిన హై స్కూల్లోను అలాగే ఇక్కడ బోర్డు స్కూల్లో కూడా ఎలక్షన్ అయితే రేపు అయితే జరుగుద్దండి.
నిన్ను కాదురా.
మదనా
మ్యూట్లో పెట్టి అదిగో అదిగో రిమోట్.
మొక్కు పడిపోతుంది చూడు మదనా, చూడలేదేంటి నువ్వు?
అయ్యో.